నమస్తే అండి, నేను doctor Madhuri, consultant neurologist at Wellness Hospitals అండి. మనకు చాలా మంది అండి రెగ్యులర్ గా నా ఓపీకి వచ్చే వాళ్ళు eighty percent of the patients మెడ నొప్పి కానీ నడుము నొప్పితో వస్తూ ఉంటారు. అందులో ఈ మెడ నొప్పి, నడుము నొప్పికి చాలా రీజన్స్ ఉంటాయి. అందులో మోస్ట్ కామన్ అంటే తరచుగా చూసే కారణం ఏంటి అంటే spondylosis, that is cervical or lumbar spondylosis అంటాము. అసలు ఈ లంబార్ అండ్ cervical spondylosis ఎందుకు వస్తుంది అనేది నేను ఈ వీడియోలో మీకు కొంచెం డీటెయిల్ గా చెప్తాను. ఓకే, ఇది స్పైన్ మోడల్ అండి. మనకి ఈ స్పైన్ మోడల్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వైట్ కలర్ బ్లాక్స్ లాగా ఉన్నాయి కదా, ఇవి వర్టిబ్రా అంటారు. మనకి అరౌండ్ ఈ వర్టిబ్రా నెక్ నుండి కింద బ్యాక్ వరకు ఇవన్నీ అరేంజ్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఇన్ బిట్వీన్ the vertebra మనకి ఏంటంటే ఒక ట్రాన్స్పరెంట్ కుషన్స్ లాగా ఉంటాయి. వాటిల్ని మెడికల్ టర్మ్ లో డిస్క్ అంటాము. ఈ డిస్క్ అనేది ఈ రెండు వర్టిబ్రాని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటుంది, వెనకాల వెన్నుపూస మీద ఒత్తిడి పడకుండా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. కాకపోతే మనం ఎప్పుడైనా అబ్నార్మల్ పోస్చర్ పెట్టినప్పుడు, అంటే లాంగ్ రన్ లో మెడ ఇట్లా బెండ్ చేసి ఉన్నప్పుడు, టూ వీలర్ డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు నడుము బాగా వంచేస్తూ ఉంటాం. ఇలా చేసినప్పుడు లేదా ఏజ్ రిలేటెడ్ అంటే మోర్ దాన్ సిక్స్టీ ఇయర్స్ లో వీళ్ళల్లో ఏమవుతుంది అంటే the ends, ఇప్పుడు ఈ వర్టిబ్రా ఎండ్స్ ఏవైతే ఉంటాయో అవి అరగటం స్టార్ట్ అవుతాయి అన్నమాట. అండ్ ఈ డిస్క్ ఏదైతే ఉంటుందో అందులో నీరు శాతం చాలా తగ్గిపోతా ఉంటది. అలా తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది అంటే ఈ కుషన్స్ the disc ఏమవుతుందంటే గట్టి పడతాయి. ఇలా ఎప్పుడైతే గట్టి పడినప్పుడు ఏమవుతుందంటే అవి జారుతాయి వెనకాలకి. అట్లా జారినప్పుడు వెనకాల వెన్నుపూస మీద ఒత్తిడి పడటం, లేదా వెన్నుపూస నుండి వచ్చే ఈ నరాలు కనిపిస్తున్నాయి చూసారా, వాటి మీద ఒత్తిడి పడటం స్టార్ట్ అవుతుంది. ఇలా ఒత్తిడి పడినప్పుడు చాలా మంది పేషెంట్స్ మన దగ్గరికి మేడం మెడ నొప్పి లేదా నడుము నొప్పి లేదా చెయ్యికి నొప్పి వస్తుంది, ఇట్లా కాలికి నొప్పి వస్తుంది అని వస్తారు. లేదా కొంతమంది అయితే చెయ్యి మొద్దు బారటం, లేదా కాలు మొద్దు బారటం, లేదా సడన్ గా ఉన్నట్టుండి చెయ్యి పని చేయకపోవటం, కాలు పని చేయకపోవడం లాంటివి వస్తూ ఉంటాయి. మరి దీనికి ఎలా మనం ట్రీట్ చేస్తాము? ప్రతిసారి సర్జరీకే వెళ్ళాలా అంటే ఆన్సర్ నో. మనం మందులతో కూడా తగ్గొచ్చు. అంటే ఒకవేళ పేషెంట్స్ ఎర్లీగా మన దగ్గరికి వస్తే, అంటే చాలా మంది పేషెంట్స్ నెగ్లెక్ట్ చేస్తారండి. అలా పెయిన్ వచ్చినప్పుడు సరే వెళ్దాం సరే వెళ్దాం అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అది ఒకానొక పాయింట్ ఆఫ్ వచ్చిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ నమ్ అవ్వటము, పని చేయకుండా అప్పుడు గుర్తొస్తుంది, అరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఎప్పటి నుండో అనుకుంటున్నా అని చెప్పేసి అనుకుంటారు. అలా కాకుండా మీరు చాలా ఎర్లీ స్టేజ్ లో వచ్చారనుకోండి, అంటే ఎట్ the pain ఉన్నప్పుడు, మైల్డ్ పెయిన్ ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వచ్చారనుకో, అప్పుడు మేము స్కాన్ చూస్తాం. స్కాన్ చూసినప్పుడు ఏముంటదంటే ఎర్లీ స్టేజెస్ లో ఇంకా నరం మీద ఒత్తిడి పడకుండా ఉంటది. ఆ స్టేజ్ లో మనం ఫిజియోథెరపీ ప్రాపర్ గా చేసి with proper posturing and bed rest for few days and medications తీసుకొని ఫుడ్ ప్రాపర్ గా తీసుకున్నట్టయితే we can reverse that. అక్కడి వరకు మనం ఆపడానికి ట్రై చేయొచ్చు.
కాకపోతే కొంతమంది పేషెంట్స్ చాలా లేట్గా కూడా ప్రజెంట్ అవుతారు. అంటే కాలు తిమ్మిరెక్కిపోవటము లేదా కాలు పని చేయకపోవటం, ఎలా అంటే చెప్పులు వేసుకుంటుంటే ఆగకపోవటం, జారిపోవటం, ఇలాంటి సమస్యలతో వస్తూ ఉంటారు. అది వెరీ లేట్ స్టేజ్ అని దాని అర్థం. అలా వచ్చినప్పుడు మనం డెఫినెట్గా సర్జరీ ఆప్షన్ ఉంటుందండి. కాబట్టి మీకు ఎప్పుడన్నా సిమ్టమ్స్ ఇలా వచ్చినప్పుడు, నడుము నొప్పి, మెడ నొప్పి అలా వచ్చినప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు డాక్టర్ దగ్గరికి వస్తే we can treat those patients. Thank you.